హలో అండి, ఈరోజు మీకు పెసరపప్పు పూర్ణం బూరెలు చేసుకోవడం చూపిస్తున్నాను. దానికోసం ఒక వన్ కప్పు పెసరపప్పు, హాఫ్ కప్పు మినపప్పుని బౌల్లో వేసేసుకుని నాలుగైదు గంటల ముందు నానబెట్టేసుకోవాలి. తర్వాత పెసరపప్పును శుభ్రంగా వాష్ చేసుకుంటే విధంగా పొట్టు అంతా పోతుందండి. అప్పుడు మిక్సీ జార్లోకి వేసుకుని చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసేసి ఇడ్లీలాగా పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉడికించేసుకోవాలి పది నిమిషాల పాటు. తర్వాత ఒక బౌల్లోకి మినపప్పు తీసుకున్న కప్పుతోనే రెండు కప్పుల బియ్యపిండి వేసుకుని కొద్దిగా నీళ్లు చిలకరించి దీన్ని తడిపి పెట్టేసుకోవాలన్నమాట. అలాగే మనకి ఇడ్లీ కూడా ఉడికిపోయి ఉంటుంది కాబట్టి అది తీసేసుకుని పక్కన పెట్టుకుంటే ఇలాగ బాగా చల్లారుతుంది. ఇప్పుడు దీనికి పాకం కోసం ఏంటంటే స్టవ్ పై ప్యాన్ పెట్టేసుకుని రెండు కప్పుల పంచదార వేసి కొంచెం వాటర్ వేసుకుని మీడియం ఫ్లేమ్ నుంచి షుగర్ని బాగా కరిగించుకోవాలి. మనకి షుగర్ అంతా కూడా బాగా కరిగితే మనకి పాకంలాగా వస్తుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. అంటే తీగ పాకం కన్నా కూడా కొంచెం ఎక్కువగా రావాలి, అంటే ఉండపాకం ఉంటుంది కదా, ఆ విధంగా వస్తే సరిపోతుంది. దానికోసం ఏంటంటే బౌల్లోకి వాటర్ వేసుకుని కొంచెం పాకం వేసుకుని ఈ విధంగా ఉండొస్తే వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని అందులో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుని ఉడికించుకుని ఇడ్లీలు బాగా మ్యాష్ చేసుకుని అందులోకి షుగర్ సిరప్ వేసి బాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మినపప్పును కూడా కడుక్కొని మిక్సీ జార్లోకి వేసేసి దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా నానబెట్టి ఉంచుకున్న బియ్య పిండిలో కూడా పావు కప్పు బెల్లం, కొంచెం సాల్ట్ వేసుకుని మొత్తం అంతా బాగా కలుపుకొని గ్రైండ్ చేసుకున్న మినపిండి కూడా వేసేసుకోవాలండి. సో మనకి తూపు అనేది రెడీ అయిపోతుంది. అలాగే మనం పూర్ణం రెడీ చేసుకున్నాం కాబట్టి దాన్ని కూడా బాల్స్ లాగా చేసేసుకుని పిండిలో పెట్టుకుని రెండు వేలతో మనకి బాగా మరుగున్న ఆయిల్లో వేసేసుకుంటే మనకి బూరెలు బాగా వేగుతాయి అన్నమాట. రెండు వేలతో తీసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. సో హై ఫ్లేమ్లో ఉంచి వీటిని అటు ఇటు కూడా వేయించుకుంటే చూపిస్తున్న విధంగా మంచిగా కలర్ వచ్చి అండ్ క్రిస్పీగా తయారైపోతుంది పెసరపప్పు పూర్ణం బూరె. దీన్ని మనం శనగపప్పుతో కూడా చేసుకోవచ్చు అనమాట. వచ్చే పండగకి మీరు ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే రీల్ నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ ఫాలో చేయండి.